Nellore జిల్లా దార్కానిపాడులో హత్యకు గురైన తిరుమలశెట్టి లక్ష్మీనాయుడు కుటుంబ సభ్యులకు కూటమి ప్రభుత్వం అండగా నిలిచింది. ప్రకటించినటువంటి విధంగా చెక్కులను మంత్రి నారాయణ అందజేశారు. లక్ష్మీనారాయణ భార్యకు 2 ఎకరాల భూమి, 5 లక్షల నగదు పరిహారంతో పాటు పిల్లల చదువు బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. నిందితులకు కఠిన శిక్ష పడేలా కేసును ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు అప్పగించాలని, ప్రత్యేక పీపీని నియమించాలని ముఖ్యమంత్రి chandrababu ఆదేశించారని మంత్రి తెలిపారు. వ్యక్తిగత గొడవలే కారణమని, రాజకీయ రంగు పులమొద్దని లక్ష్మీనారాయణ భార్య సుజాత కోరారు.
గుడ్లూరు మండలంలో ద్వారకంపాడు విలేజ్లో జరిగిన ఘటన. హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి లక్ష్మీనాయుడు అనే వ్యక్తిని యాక్చువల్గా చంపటం అది చాలా దారుణంగా జరిగింది. అంతేకాకుండా వాళ్ళిద్దరు బ్రదర్స్ కూడా యాక్చువల్గా వాళ్ళిద్దరు బ్రదర్ని కూడా చంపాలని ప్రయత్నిస్తే వాళ్ళు తప్పించుకున్నారు. అయినా వాళ్ళిద్దరు కూడా యాక్చువల్గా ఒకరికైతే వెన్నుపూస బాగా డ్యామేజ్ అయింది, దానికి సర్జరీ చేశారు. అయితే ఇటువంటి వాళ్ళిద్దరు ఫ్రెండ్సే అయినప్పటికీ చిన్న లావాదేవీలతో వచ్చిన ఘర్షణ ఇలా జరిగింది. నిజంగా ఇటువంటి ఇది కరెక్ట్ కాదు, ఇది హత్య యాక్చువల్గా ఇది. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వటం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకొని అతను అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద ఎవరైతే చనిపోయారో వారు చనిపోయిన లక్ష్మీనాయుడు యొక్క వైఫ్ సుజాత, ఆమెకి ఇద్దరు పిల్లలు, 4 సంవత్సరాల పాప, 2 సంవత్సరాల పాప. ముఖ్యమంత్రి గారు స్పందించి కమిటీ వేశారు. అటు హోమ్ మినిస్టర్ గారితోనూ నాతోనూ మరియు శ్రీనివాస్ అని janasena నుంచి అదేవిధంగా బీజేపీ నుంచి చేసి పోయి డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద నిన్న మళ్ళా కమిటీని పిలిచి ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేసి సుజాతకి వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదని నిన్న యాక్చువల్గా సుజాతకి ఒక 5 లక్షల రూపాయలు, తర్వాత వాళ్ళ పిల్లలిద్దరికి ఒక్కొక్కరికి 5-5 లక్షల డిపాజిట్ చేయమన్నారు. గుడ్లూరు మండలంలో
గుడ్లూరు మండలం దార్కనపాడులో ఒక విషాద సంఘటన జరిగింది.
ఇతనికి 4 లక్షలు ఇస్తారు, అతనికి 5 లక్షలు.
మీ అందరికీ కూడా తెలిసిన విషయమే.
4 లక్షలు ఇస్తారు.
వాళ్ళిద్దరూ కూడా బాగానే ఫ్రెండ్స్గా ఉండి తర్వాత వ్యక్తిగత కక్షలు పెంచుకొని దారుణంగా కారుతో యాక్సిడెంట్ చేసి చంపడం, అది సమాజం తలదించుకునే విధంగా ఈ సంఘటన జరిగింది.
హాస్పిటల్ అంతా చూస్తారు, స్పెషల్ ప్రోగ్రామ్ ఇస్తారు. మనకి చాలా ముఖ్యం ఏంటంటే కుల మతాలతో
దానిలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalyan గారు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఒక పెద్ద మనసుతో జరిగిన దుర్ఘటనకి హోమ్ మినిస్టర్ అనిత మేడం గారికి, అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారిని, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారిని ఒక కమిటీలాగా ఫామ్ చేసి జరిగిన దుర్ఘటన మీద ఒక నివేదికని సమర్పించి ప్రభుత్వానికి, దానిలో భాగంగా నిన్న ముఖ్యమంత్రి గారు అందరితో కూడా డిస్కషన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని ఏ విధంగా ఆదుకోవాలనే దానిలో భాగంగా ఏవైతే సుజాత ఆ పాపకి, అలాగే వాళ్ళిద్దరు పాపలకు కూడా 5 లక్షలు 5 లక్షల చొప్పున నగదు, అలాగే ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి 2 ఎకరాలు, అంటే ముగ్గురికి 6 ఎకరాలు, అలాగే వాళ్ళ చనిపోయిన లక్ష్మీనాయుడు సోదరుడు ఎవరైతే ఉన్నాడో పవన్ నాయుడు, అతను కూడా వెన్నుపూస ఇబ్బందిగా ఉంది, మంచానికే పరిమితం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఆ యువకుడిని కూడా ఆదుకోవాలని చెప్పి ఆ యువకుడికి కూడా 4 ఎకరాల పొలం, అలాగే 5 lakhs amount, hospital expenditure.
ఆర్థిక లావాదేవీలు. పేరు చంపేస్తుంది హరిచంద్ర Prasad Naidu.
నమస్తే అండి, నేను తిరుమల శెట్టి సుజాత లక్ష్మీనాయుడు భార్యని. కందుకూరు నియోజకవర్గం దార్కంపాడులో లక్ష్మీనాయుడు హత్య ఘటన మీకు అందరికీ తెలిసింది. దీనిపై ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు బాగా స్పందించారు. అలాగే నారాయణ సార్ కానీ, ఎమ్మెల్యే సార్ కానీ, అనితా మేడం కానీ అందరూ బాగా స్పందించారండి. నేను కోరుకుంది ఒక్కటే, వాళ్ళందరినీ నాకు న్యాయం జరగాలి, అతనికి శిక్ష గట్టిగా పడాలి, నా బిడ్డలకి ఆదరువు, నన్ను రక్షణ కల్పించాలని కోరుకున్నాను. దీనిపై ఎమ్మటే ఈ 3 రోజుల్లో స్పందిస్తారని నేను అనుకోలేదండి. చట్టరీత్యా అన్నీ నాకు అన్నీ బాగా చేస్తున్నారు సార్ వాళ్ళంతా, సీఎం సార్ కానీ అన్నీ బాగా చేశారండి. దీనిపై నేను చాలా సంతోషంగా ఉన్నాను.